Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 26వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ఆ వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక భూవరం టపాకా ప్రొడక్ట్స్ లభిస్తే మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా మనం అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ ధర అయితే స్వల్పంగా అయితే తగ్గింది. ఒక 20 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే తగ్గింది. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 60 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికాయి. ₹60 to ₹130 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 130 రూపాయల నుంచి 190 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ అయితే పలికింది. ₹130 to ₹190 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 190 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹190 to ₹250 first quality. ఇక అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 280 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹280 Anantapuram top rate. ఇంకా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 40 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹40 to ₹100 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 170 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹170 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 170 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే పలికాయి. ₹170 to ₹230 first quality. ఇక కలికిరి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 250 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹250 Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.